Telangana రాష్ట్రంలో గత ప్రభుత్వం పశువుల కాపరులకు పెద్దపీట వేసి కాపాడుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం అభయహస్తమని చెప్పి మొండి చేయి చూపిందని గొర్రెల కాపుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీహరి యాదవ్ అన్నారు. రాష్ట్ర బడ్జెట్లో యాదవ్ల సంక్షేమాన్ని విస్మరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంఘం ఆధ్వర్యంలో మందబాట కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలోని సామూహిక గొర్రెల హాస్టల్ను గొర్రెల కాపరుల సంఘం నాయకులు రాములు, ఐలయ్య యాదవ్తో కలిసి సందర్శించారు. గొర్రెల కాపర్లను వారి స్థితిగతులు, ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలను గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గొర్రెల కాపర్లను అభివృద్ధి చేసేందుకు గొర్రెల పెంపకం పథకం తీసుకొస్తే ఈ ప్రభుత్వం కట్టిన డీడీలను వాపసిచ్చి గొర్రెల పెంపకదారుల నడ్డి విరిచిందని ఆరోపించారు. మరోపక్క కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కూడా గొర్రెల కాపర్లను పూర్తిగా విస్మరించిందని గుర్తు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గొర్రెల కాపరుల పట్ల అవలంబిస్తున్న వివక్ష ధోరణిని మందబాట కార్యక్రమం ద్వారా ఎండగడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో గొర్రెల కాపరుల సంఘం నాయకులు కుమార్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
కనుక దశాబ్ద కాలంగా ఓ మేరకైనా సరే కొంత గౌరవం, గుర్తింపు దొరికి కొద్దిగా మేము తొవ్వలు పడుతున్నాం. అంటే అడవిలో కాడగలిసిన గొర్రెల్లాగా కొద్దిగా మాకు తొవ్వ దొరికింది అనుకున్న క్రమంలో తిరిగి నిన్న జరిగినటువంటి, మొన్న జరిగిన కేంద్ర బడ్జెట్ చూసినా, నిన్న ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ చూసినా మళ్ళీ మమ్మల్ని అడవి పాలు చేసి ఆగమాగం చేసినట్టే ఉంది ఈ బడ్జెట్ పరిస్థితి చూస్తే. కేంద్ర బడ్జెట్లో ఎక్కడ పశు అభివృద్ధి కోసం కానీ పశుపాలకుల కోసం కానీ ఎలాంటి కేటాయింపులు జరపలేదు. నిన్న రాష్ట్రంలో ఎన్నికల ముందు అనేక ఉపన్యాసాలు ఊదరగొట్టినటువంటి కాంగ్రెస్ సర్కారు కూడా ఎన్నికల ముందు గత కేసీఆర్ ప్రభుత్వం 1,70,000 ఇచ్చి గొర్రెలను ఆంధ్రాకు, కర్ణాటకకు, మహారాష్ట్రకు తెచ్చుకోమంటుంది. మేము అట్లా తిప్పలు పెట్టాము, రైతుల్ని నేరుగా మీ ఖాతాలోనే 2 లక్షలు ఇస్తాము. ఒక గొర్రెల కురుమలు అంటే కేవలం గొర్రెలు కాసుకునే వాళ్ళే కాదు, మీకు రాష్ట్ర వ్యాప్తంగా అంటే మీకు నచ్చిన పని వచ్చిన పని ఎక్కడైనా చేసుకోవచ్చు. మీకు వచ్చిన పని, నచ్చిన పని, మెచ్చిన పని ఎవరైనా ఎక్కడైనా చేసుకోవచ్చు. దానికోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10,000 కోట్ల బడ్జెట్ పెడతామని చెప్పి ఒక బీసీ పాలసీని, అదేవిధంగా గొర్రెల కురుమల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పాలసీని ప్రకటించింది ఎన్నికల ముందు. అది ఎవరితో ప్రకటించారంటే
జిల్లా మాజీ అధ్యక్షుడు, ఆల్ ఇండియా యాదవ్ మహాసభ. ముఖ్యంగా తెలంగాణ లోపల గత గడిచిన 10 సంవత్సరాల నుంచి ఎంతో అంతో కేసీఆర్ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఒక క్యాస్ట్, ఒక పెద్ద క్యాస్ట్ అనేది ఉన్నది గొల్ల కురుమలని గుర్తించి వాళ్ళకి ఇంత గొర్రెలకి ఇంత లోన్లు ఇచ్చి షెడ్లు ఇచ్చి వాళ్ళంత డెవలప్ చేసింది. కానీ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా ఈ మందలని మనుషులం ఉన్నాం కానీ వాళ్ళు మాకు ఎలాంటి గుర్తింపు కూడా ఇవ్వడం లేదు. బడ్జెట్లో కానీ, అలొకేషన్ కానీ, లేకపోతే టీవీలలో వార్తలలో కూడా కనీసం మా పేరు కూడా ఉచ్చరించడం లేదు. మరి దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను. దీనికి రాబోయే కాలంలో వాళ్ళకు తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాం.